నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం మందారపేట ఆర్టీసీ బస్ స్టేజీ వద్ద లైట్లు లేక స్థానిక ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాత్రి అయిందంటే చీకట్లో ప్రయాణికులు బస్ కోసం వెయిట్ చేయవలసి వస్తుంది. బస్ షెల్టర్ చుట్టూ పిచ్చి మొక్కలు, అశుభ్రత నెలకొనడంతో దోమలతో ఇబ్బంది పడుతున్నారు. మందారపేట స్టేజీ వద్ద ఆర్టీసీ బస్సులు ఆపకుండా వెళ్తున్నాయి. తద్వారా గంటల తరబడి బస్ షెల్టర్ వద్ద ప్రయాణికులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఈ విషయంపై పరకాల ఆర్టీసీ డిపో మేనేజర్ వివరణ కోరగా ఆర్టీసీ బస్సులను ఆపే విధంగా చూసుకుంటామన్నారు. కానీ బస్ షెల్టర్ వద్ద లైట్లు సంబంధిత ఏర్పాట్లు మాకు సంబంధం లేదంటూ సమాధానం ఇచ్చారు.
వచ్చేలా చూడాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాను. వాళ్ళు ఉన్నారు దొంగలు ఇట్లా వచ్చి వాళ్ళ బంగారం ఇట్లా ఎవరైనా తీసుకొని వెళ్తే వాళ్ళకి ఇబ్బందిగా అవుతుంది. అందువల్ల దీనికి కావాల్సిన చర్యలు తీసుకోగలరని మా యొక్క మనవి.
నిమిషాలకు 7 గంటలకు వచ్చినాం. ఇంతవరకు బస్సులు లేవు, ఏం లేదు. లైట్ కూడా ఇక్కడ ఏదైనా ఉందామన్నా కూడా ఏం లేదు. దొంగలు అదొకటి ఇదొకటి ఉన్నది. ఏది ఏ బస్సు రాలేదు ఇంతవరకు, ఆపలేదు.
ఇబ్బంది అవుతుంది బాగా.
ఇబ్బంది అవుతుంది. గంట ఇప్పుడు గంటన్నర 8 8 బాగా అవుతుంది. అంత ఇంతసేపు కాంచెలు అట్లే ఉన్నాం.
ఫ్రీ బస్సు అంటారు కానీ మమ్మల్ని బాగా వచ్చినాం దాదాపు.
మాందరపేట గ్రామం పెళ్ళిలో పోయి వస్తా అంటే ఇక్కడ మాందరపేట స్టేజ్ మీద లైట్లు లేవు, ఏం లేవు. దొంగల భయం ఉన్నది, పాములు తేళ్ళు ఉన్నాయి. సరే, మండలం శాయంపేట. మేము ఇక్కడ మాందరపేటలో 4-5 పెండ్లీలు ఉన్నాయి. అది మేము దళితులము. ఇక్కడ లైట్ల సౌకర్యం లేదు, ఏం లేదు. గవర్నమెంట్ నుంచి మేము కోరుకునేది మాకు ఇంత సహాయం చేస్తారని, లైట్ పెట్టిస్తారని.
గ్రామంలో మేము గంట సేపటి నుండి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ లైట్లు లేవు, దొంగల భయం ఉన్నది. పెళ్ళికి పోయి వస్తున్నాం మేము.
పాములు ఉన్నాయి.
పాముల భయం ఉన్నది ఇక్కడ, చీకటి ఉన్నది, కూర్చుందామంటే ఏం లేదు ఇక్కడ.
చెప్పు.
లైట్స్ లేవు, బస్సులు టైంకి వస్తలేవు, పెళ్ళి వస్తున్నాం, పాములు వచ్చి తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు.
దొంగ ఉన్నది. పెళ్ళికి పోయేస్తున్నాము. బస్సులు కూడా లేటుగా వస్తున్నాయి. ఇక్కడ చీకటి చీకటి ఉన్నది బస్ స్టాండ్లో. దొంగల భయం ఉన్నది. చుట్టూ చీకటి ఉండుట్ల పాముల భయం కూడా ఉన్నది. ఇక్కడ ఏదో ఒకటి చేసి గవర్నమెంట్ మంచి లైట్లు కానీ ఏదన్నా పెట్టియగలరని మా కోరిక.
ఆయనకు అప్పుడు చిన్నప్పుడు వాళ్ళ తీసుకొచ్చినప్పుడు బాగుపడి తీసుకొచ్చింది. పోతుంటే పోతే ఇంట్లో అత్తమ్మ వచ్చింది. నేనేమో టిఫిన్ దగ్గర రోజు వచ్చింది. ఉంటాయి కానీ ఇవన్నీ. లైట్లు లేవని పెట్టు లైట్లు.